ఎట్టకేలకు టిడ్కో ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. మళ్ళీ టిడ్కో ఇళ్ళ రంగులు మార్పు. అలాగే టిడ్కో లబ్ధిదారులకు కూడా శుభవార్త. టిడ్కో ఇళ్లకు మంచి రోజులు వచ్చాయి. వైకాపా ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులు తొలగుతున్న వైనం. రెండు వేల కోట్ల రుణం తెచ్చేందుకు హడ్కో సమ్మతి. నిధుల కొరత నుంచి బయటపడుతున్న టిడ్కోలు. ఎన్డీఏ ప్రభుత్వ అధికారులకు వచ్చే నెల రోజుల వరకు కూడా, అంటే నెల రోజులు కూడా గడవక ముందే టిడ్కో ఇళ్ల నిర్మాణానికి వైకాపా ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులు అయితే ఒక్కొక్కటిగా తొలగిపోతూ ఉన్నాయి. గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లపై రివర్స్ టెండరింగ్ నిర్వహించడం, తెచ్చిన అప్పుల్ని వేరే అవసరాలకు మళ్లించడం అనే భావనతో అప్పట్లో రుణాలు ఇచ్చేందుకు హడ్కో, బ్యాంకులు, ఇతర వాణిజ్య సంస్థలు ఆసక్తి చూపలేదు. రుణానికి గ్యారంటీ ఇస్తామని ప్రభుత్వం చెప్పినా నమ్మించ అంటే సమ్మతించలేదు. తాజాగా రాష్ట్రంలో అధికారిక మార్పిడి జరిగిన వెంటనే టిడ్కో ఇళ్ల పూర్తికి సంబంధించి సో హడ్కో రెండు వేల కోట్లు అయితే రుణం ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. అప్పట్లో రుణం ఇచ్చేందుకు అయితే ససేమేరా అన్నారు. సో ఇప్పుడు టిడ్కో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఇల్లు అయితే కంప్లీట్ చేసి ఇచ్చేందుకు అయితే సన్నాహాలు అయితే మొదలుపెట్టారన్నమాట. ఆల్రెడీ రంగులు అయితే మార్చడం కూడా జరిగింది. సో ఇప్పుడు మనకి టిడ్కో ఇళ్ళకి సంబంధించి సో పూర్తి చేసి లబ్ధిదారులకు తొందరలోనే పంపిణీ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.